ఇక్కడ కూడా జస్ట్ క్లాత్ చేస్తారు, వీవింగ్ పెద్ద.
అందరికీ నమస్కారం. నా పేరు కే సరిత, సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలిని. సిఇఓ మేడం ఆదేశాల మేరకు ఇక్కడికి అన్ని జిల్లాల వారు వచ్చాం సార్. ఇక్కడికి వచ్చేసి చేనేత వాళ్ళు ఎలా చేస్తారు, శారీస్ ఎలా తీసుకొస్తారో, వాళ్ళ కష్టం ఎలా ఉంటుందో చూసాం మేము. దానికి తగ్గ ప్రతిఫలం వాళ్ళకి అందేటట్టు వాళ్ళందరికీ ఉపాధి ఇచ్చినందుకు సిఇఓ మేడం గారికి చాలా thanks అండి.
కదా ఇప్పుడు ఈ డిజైన్ పక్కకు పెట్టి వేరే క్వాలిటీ తయారు చేసింది, మళ్ళీ డిజైన్ వేయాలంటే
చేయొచ్చు, కొంచెం దూరం ఉండాలి. చాలు.
Quality of fabric will be
Design there.
This design, how are you giving?
It is a kind of karke it will lift according to design.
అక్కడ డిజైన్ అయిపోతుంది. ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఆ ప్రకారం ఈ వాపి అన్ని ఫిక్స్ చేసేసారు.
Fix
చేసి ఒక్కసారి లూమ్ చాలు చేయాలి ఒక్క
పడుతుంది.
ఒక meter
Nearly sir.
Twenty five meter you are doing per
meters per loom per loom
Only loom, one loom, one loom.
loom, you are doing daily.
one daily twelve
So
Fifty metres madam, two shift
hours
ten hours కదా,
ఆహా, లేదు లేదు,
ten hours
half an అవర్లో వన్ మీటర్ ట్వంటీ మీటర్స్ చేస్తున్నారు. Ten hour every day if you are running the power loom, ఒక ట్వంటీ మీటర్ మీరు చేయగలుగుతారు.
twenty twenty five meters మధ్యన వస్తుంది.
Okay,
One loom.
one only day.
Looms ఉన్నాయి, అన్ని లూమ్స్లో నడుస్తుందా? అయింది ఫోర్, ఒక ట్వంటీ ల్యాక్ మాత్రమే పెండింగ్ ఉంది.
మేడం మేడం ఇక్కడ యాక్చువల్గా ట్వంటీ ఫోర్ థౌజండ్ లూమ్స్ ఉన్నాయి మేడం. ప్రజెంట్ అయితే ఇక్కడ ట్వెల్వ్ థౌజండ్ దాకా లూమ్స్ రన్ అయినాయి. ఇప్పుడు డౌన్ అయినా కొద్దీ ఇప్పుడు అయినటువంటి వేజెస్ ఇవ్వడం వల్ల ఆ, ఉపాధి దొరుకుతుంది.
Worker చెప్తారు.
ఆ రూమ్కి ఒక పర్సన్,
ఈ సిక్స్ మేడం
ఎంతమంది వర్కర్లు?
Eight madam.
Eight
government madam మాకు ఐదు రూపాయలు.
వర్కర్స్ ఉంటారు మేడం.
మనకి వర్క్ కావాలి.
వర్క్ వర్క్ లేదు.
ఇంకా
అదే డ్యూటీ చేయడం, అదే పని కావడం. అదే ఇప్పుడు అది ఇది దీనికి చేసినంత డ్యూటీ దీనికి చేస్తారు. వర్క్ పని.
ఒక మీటర్కు ఐదు రూపాయలు మేడం.
రూపాయి చారని ఇస్తున్నాం.
ఇదేమో వన్ ట్వంటీ ఫైవ్ అయింది.
One rupee twenty five paisa.
మనకి పెన్షన్ ఇది మ- ముగ్గురికి వస్తుంది, వీవర్కి, అసంకి, వర్కర్కి are only వీవర్స్కి మాత్రమే వస్తుంది?
సిక్స్టీన్ మెంబర్స్ దీని మీద డిపెండ్ అయి ఉన్నారు మేడం. Sixteen members వడ్రంగి.
అది కాదు, నేను పెన్షన్ అడగట్లేదు. మనకి థెఫ్ట్ ఎంతకు ముందు వచ్చింది కదా స్కీమ్, థెఫ్ట్ స్కీమ్.
సొసైటీ నుండి యాభై ఐదు ఏళ్ళు ఉన్న వాళ్ళకి ఇస్తాం. ఫ్లాట్ మనకి. మేడం.
దానివల్ల చాలా ఉపయోగం ఉంది మేడం. మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు గవర్నమెంట్ మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఒక ఎనభై వేలు డెబ్బై వేలు వస్తుంది చాలా మేడం. ఆర్డర్ లేదు వీళ్ళకు, గవర్నమెంట్ ఆర్డర్ ఇస్తే పని.
ఒక ఆర్డర్ కావాలి మేడం, పైసలు ఎప్పుడైతే
ఈ చీరలు చ- తొందరగా డెలివర్ చేయండి. వాళ్ళు అందరం అదే కొరకు వచ్చారు.
అయిపోయినాయి మేడం.
మేడం, ఇక్కడ ఒక
మొత్తం మేడం అయిపోయినాయి కదా, కొంచెమే
అయిపోయిందా?
అయిపోయింది మేడం,
ఉన్నది.
లే మేడం, మేడం
నైంటీ పర్సెంట్ అయిపోయింది మేడం.
కొంచెం మాత్రమే పెండింగ్ ఉంది, లాస్ట్ ట్వంటీ ల్యాక్స్.
ఇక్కడ ఇది డీలే మేడం.
మేడం కూడా చెప్పాలి మేడం.
ఇక్కడ ప్రాబ్లం ఏమైంది అంటే మేడం, ఒక చిన్న క్లారిఫికేషన్. ఇప్పుడు లేట్ కావడానికి రీజన్ ఏంటంటే మనం ఇవాళ ఈ సారీస్ అనేది ఫైన్ క్వాలిటీ ఇలా ఇన్ని సిరిసిల్లాలో సెవెంటీ ఫోర్ నుంచి నడుస్తూ ఉన్నాయి. అటువంటిది ఈ ఫైన్ క్వాలిటీ ఇంతవరకు మేము నడపలేదు. దాని అక్కడ డీల్ అయింది. అంటే ఇటువంటి సన్న క్వాలిటీ అనేది సూరత్ నడుతుంది కానీ మనకి ఇక్కడ నడపలేదు.
సార్ ఇటు రండి మేడం. మేడం, ఇది ఇక్కడ వెబ్ట్ అంటారు మేడం. ఈ వెబ్ట్ నుంచి జోడ దేపో, జోడ దేపో.
ఆ జోట తీసుకురమ్మన్నా, ఒక జోట తీసుకురమ్మని.
దా. ఇటు రా.
స్టార్ట్.
మెల్ల మెల్ల
ఇది ఒకటి మేడం, ఇది లోపలికి
మేడం.
ఇట్లా అలా అక్కడ పెట్టి అటు ఇటు.
ఇది అక్కడ పెడతారు. సో ఫస్ట్ అంత పెద్ద అది తయారు చేస్తారు.
ఆ, అంతకుముందు
ఇంతకుముందు సేమ్ మేడం.
సేమ్ ఇదే కానీ మెటీరియల్ వేరే.
సేమ్ మేడం కానీ మనకు గవర్నమెంట్
మేడం, దొడ్డు దారం అయిందనుకోండి, తక్కువ వస్తుంది అన్నట్టు క్లాత్.
మన మన గవర్నమెంట్ చేసేది మేడం. మన ఇండియాలో ఎక్కలేదు మేడం ఈ రేటు.
ఇవి పోవడం మేడం.
ఇప్పుడు ఒక చీర ఎన్ని రూపాయలు?
అంటే with blouse madam, with blouse.
ఇంకా వచ్చినాయి మేడం థ్రెడ్స్.
ఉందా? తీసుకో, అడుగు, అడిగి తీసుకో.
ఆ తాడు ఒక ప్లేస్ నుంచి టెన్ మెంబర్స్ షేరింగ్ చేసుకొని తీసుకొచ్చుకున్నాం.
చెల్లెమ్మ, ఏం కాదు, మా చెల్లెనే.
మన పట్టు చీరలు నడుస్తాము.
పేపర్ వరకు.
అవి ఈ మన పవర్లూమ్ మీద నడపాల్సి ఒక్కొక్క మా లూమ్ వచ్చేసి సిక్స్ లాక్స్ రూపీస్ అవుతుంది. దానికి ఒక వీవర్ నడపాలంటే ఒక నాలుగు యూనిట్లు ఉండాలి. నాలుగు యూనిట్లకు సుమారు ఒక ఇరవై నాలుగు లక్షలు అవుతుంది. ఇరవై నాలుగు లక్షలకు ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చినట్టయితే బాగుంటుందంటే మేడం కూడా ముఖ్యమంత్రి దృష్టి తీసుకుపోతాను.
సెమీ ఆటోమేటిక్ లో మన పట్టు చీర చేయగలుగుతారు.
పట్టు చీరలు అంటే పాలిస్టర్
ఒక వీవర్ ఒక లూమ్ దగ్గర కూర్చోవాలి.
రెండు రెండు loom
Two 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 two
two loom మధ్యలో ఒక వీవర్ ఉంటారు.
వీవర్
And per unit cost will be six lakhs.
Six
ఎన్ని అట్లా రూమ్స్ కావాలి?
మేము.
Start iron. First you wash it remove this tight fitting.
ఆపమని కాసేపు ఆపు.
Finally you will cut and fold. Simple like.
కొంచెం పక్కన.
यहाँ भी आपके वर्कर्स, यहाँ भी लोकल लोग नहीं हैं। ఇక్కడ ఏం లేదు. ఇక్కడ పరిశ్రమ కూడా ఏం లేదు. అన్ని ఇంకా మీరే వాడుతున్నారు. ఏది అక్కడ మళ్ళీ ఇది కెమికల్ అన్ని చేశారా, చేయలేదా? As it is అక్కడ ఫైనల్ డెలివర్ చేశారు.
ఇక్కడ వెరిఫికేషన్
చూపించండి.
ఒకటి అది.
ఎంత ఉండాలి length and width?
Forty eight forty eight inches.
One point seven five ఉంది మేడం. ఒక హాఫ్ అన్ ఇంచ్ వరకు మనము plus are minus variation.
Plus
Plus minus ఉంది.
దీంతో మేము థ్రెడ్స్ కనబడతాయని చూపిస్తుంది. మనకు సిక్స్టీ ఫోర్ ఉండాలి, సిక్స్టీ టూ.
డెన్సిమీటర్ దామినే కనబడుతుంది మేడం.
గ్రేడింగ్ చేస్తారు.
దీంట్లో ఇంకా క్లారిటీ కనబడుతుంది.
గ్రేడింగ్ ఉంటుంది దాని మైక్రోస్కోప్, సింపుల్ మైక్రోస్కోప్ అది.
నేను ఇట్లా పెట్టేసి ఇట్లా ఇట్లా జరిపితే వేవ్ వస్తుంది.
అది తీసేయాలి మేడం ఇక.
తీసేసి ఇట్లా కౌంట్ చేసుకో.
ఇది ఇది simple microscope, you can count.
ఒక్కొక్క thread madam, hole hole అన్నట్టు మేడం.
Per inch per ఇట్లా ఇట్లా చూస్తానేమో.
ఇక్కడ ఇక్కడ ఉంది కదా మనకి, సిక్స్టీ ఫోర్ ఉండాలి కదా.
సిక్స్టీ ఫోర్ ఉంటుంది. Sixty two sixty
ఇక్కడ ప్రాపర్ ఇక్కడ ఇక్కడ సిక్స్టీ టూ దాకా వస్తుంది.
అది లేదు.
కరువు మేడం, కరువులో మిడిల్.
మైనస్ టూ ఇది permissible.
sixty two.
Tesco will procure here madam from the unit.
Handloom ఇప్పుడు మినిస్టర్ సేమే కదా ఆ క్వాలిటీ.